ఎల్లున్నావు రావయ్యా. గోవిందా! శ్రీహరే. రంగమ్మ వచ్చి రాధవా దైవమా శేషశైల దేవడికి. గట్టిగాను కౌగిలించేనా. శ్రీహరే.
అలా కళ్యాణ మండపాన్ని పట్టుకుని విలపిస్తూ ఉన్నదట రంగమ్మదేవి.
అయ్యయ్యో,
అలా విలపిస్తున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
ఎవరు నాయన?
ఇంకెవరు నాయనా, ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అరరరరరరే!
ఆహా, చూసి ఓయ్
రంగమ్మదేవి సంతానము కొరకు నా దేవస్థానం వచ్చి బాధపడుతున్నదే అని చెప్పి ఒక ముని రూపము దాల్చి రంగమ్మ ఎదుట ప్రత్యక్షమయ్యి, రంగమ్మ ఘోరాది ఘోరంగా దుఃఖపోవుచున్నావు, ఇయ్యాలను రాజ్యాలు లేక పట్టినావా, కట్టిన వస్త్రాలు లేక ఏమన్నా బాధపడుతూ ఉన్నావా
అవునవును, ఆహా, దాల్చి ప్రత్యక్షమై స్వామి అయ్యా లేదు స్వామి. స్వామి
అని చెప్పి అంటూ ఉండగా ఆ మాటలు విన్న రంగమ్మదేవి, అయ్యా నేను పేడు ప్రభలు కట్టుకొని తిరుపతి దేవస్థానంలో గనక వచ్చినట్లయితే ఆ శ్రీనివాసుడు నాకు సంతానాన్ని ప్రసాదిస్తాడు.
ఆహా ఆ కట్టుకొని వస్తే అలాగా నా తల్లి
నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఆ శ్రీనివాసుడు కనిపించటం లేదయ్యా, నాకు సంతానాన్ని ఇచ్చేవాడెవరయ్యా?
వద్ద నుంచి అయ్యయ్యో ఆహా అలాగా
ఆ మాటలు విన్నటువంటి ముని రూపంలో ఉన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మ, ఆ శ్రీనివాసుడు నీకు సంతానాన్ని ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను రావమ్మా అన్నాడట.
శ్రీనివాసుడు స్వామి అయ్యా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మ దేవి పరుగు పరుగున వచ్చి అలా చెంగు చాచిందట.
ఓహో
చెంగు చాచిన రంగమ్మ దేవికి ఏ విధంగా సంతానాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడయ్యా
ఆహా ఎందుకనయ్యా?
అని చెప్పి ఒక నాగమల్లె పుష్పము, ఒక ఖర్జూర పండు, విభూతి పండును
ఆహా ఓహో ఆహా ఆహా
రంగమ్మదేవి అడ్డబడిలో కట్టాడట.
భలే భలే
అది చూసినటువంటి రంగమ్మదేవి పరుగు పరుగున తన భర్త గారి వద్దకు వెళ్ళి ఏమంటుందయ్యా?
ఆహా ఏమంటుందయ్యా?
సంతానము సంతానమంటే సంతాన బలము ఎందుకుంటే సంతానము సంతానమంటే సంతాన బలములన్నీ కొంటిని.
సంతానము సంతానము
ఏడు కొండలెక్కామో రమ్మో
చూసామో
పెద్ద పులి అడవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ అగ్ర పెద్ద పులి అడవి దాటుతూ కొండలు కోనలు కొన్ని దాటుతూ వాసుకి వరము తీసుకుని ఏరినామని అరిగల నగరము.
ఏడుకొండలెక్కామో రంగో తెలుగన్నా మన వెంకటరమణుని చూసామో రంగో తెలుగన్నా.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
అలా ఎగువ తిరుపతికి చేరుకున్నారట కొల్లవారు.
ఆహా ఆహా ఆహా
అంతలోనే భార్యాభర్తలు ఇరువురు కూడా అలా దిగువ తిరుపతికి చేరుకున్నారట నాయన ఇక కొల్లవారు.
ఆహా వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ. ఆ విధంగా అరిగల్ల నగరం చేరుకున్నారట నాయన.
ఆహా ఓహో,
ఇక వారి సమాచారం అలా ఉండగా
వారి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా ఉండగా అయ్యయ్యో,
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులు రెండు కూడా తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వసనట నరవాసనట వసనంద నరవాసనట
ఆహా వచ్చి రామ శ్రీరామ రామ
అయ్యగారు దేవరాజా వసనంద నరవాసనట
రామ రామ శ్రీరామ రామ
పోయవారు బాణాలేశారా
శ్రీరామ రామ
గురుకలేరు వచ్చినారా
రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఏ బాధమమ్మా,
రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా ఈ బాధమమ్మా?
హరి రామ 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 శ్రీరామ రామ.
అమ్మా పోయేవారు బాణాలు వేశారా తల్లి?
అమ్మా అమ్మా
ఎరుకల వారు ఉచ్చులు నాటారా అమ్మా?
అమ్మా పోయేవారు బాణాలు వేయలేదమ్మా, ఎరుకుల వారు ఉచ్చులు నాటలేదమ్మా.
అమ్మా మరి ఏమిటమ్మా? మరి ఏమైంది అమ్మా?
అమ్మా? ఎవరో కొల్లా శివరామయ్య గారట,
శివరామయ్య గారు ఆహా
అనగల నగరమట, తిరుపతి దేవస్థానం వెళుతూ ఇక్కడ ఆగారట.
వెళుతూ ఆగి ఏమిటే
అమ్మా, రతనాల రంగమ్మదేవి ఎంత మంచిదనుకున్నావమ్మా.
ఎంత మంచిదే అమ్మా
అమ్మా అన్నవో రామచంద్ర అని విలిపిస్తున్న మమ్మల్ని చెట్టు పై నుంచి కిందకు దించి పళ్ళు ఫలాలు అందించింది తల్లి.
దించి అమ్మా పక్షాలు ఇన్నిన్ని జన్మల రుణానుబంధము ఏమే ఆ కొట్టుబోతు రంగమ్మ చేతి మీద మీరు తిన్నారు కాబట్టి అమ్మా ఈనాటితో మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
అమ్మా అమ్మా మళ్ళీ అమ్మా
అమ్మా
అమ్మా అమ్మా, వారిని మేమైనా ముట్టమన్నావా తల్లి?
ముట్టమన్నామా ముట్టమన్నా
అమ్మా వారిని మేమైనా అంటామన్నావా తల్లి?
అమ్మా, అరే అయినా కానీ
అయినా కానీ ఎన్నెన్ని జన్మల రుణానుబంధం అంటున్నావు కాబట్టి రానున్న మా జన్మరహస్యం ఏమిటో చెప్పు అమ్మా తల్లి.
కాబట్టి నాయనా పక్షిరాజా, అడుగుతున్నావు కాబట్టి చెబుతాను విను నాయనా అని చెప్పి తన పక్షి పిల్లలతో ఏమంటున్నదయ్యా?
అమ్మా తల్లి, అమ్మా అమ్మా, ఏమంటుందయ్యా?
ఏమంటుంది?
ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, ఆంధ్రదేశమున కృష్ణా జిల్లారా నందిగామ తాలూకా ఎందనా ముత్యమంటే మన్నిగట్టే వడ్డానా పేరుగల్లా పెను కంచె ప్రోలయ్యో, పేరుగల్లా పెను కంచె ప్రోలయ్యా, అమ్మవారు కాకాని వారయ్యా, కాకాని కృష్ణయ్య గారయ్యా, ఆయన భార్య ఎంకమ్మ దేవయ్యో. నాయనా పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట
అమ్మా అమ్మా
ఆహా,
నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా,
మరి నా సంగతి ఏమిటమ్మా?
నా జన్మ వృత్తాంతం కూడా తెలుపు తల్లి.
అలాగనే వస్తున్నానమ్మా.